ఉంటే కడుపులో అసౌకర్యాన్ని కలిగిస్తాయి. ఉప్పు ఎక్కువగా ఉండే ఆహారాలు డీహైడ్రేషన్ను పెంచుతాయి. తీపి పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. ఇది ఆల్కహాల్ ప్రభావంతో మరింత తీవ్రమవుతుంది. కారం ఎక్కువగా ఉండే ఆహారాలు కడుపుని చికాకు పెట్టవచ్చు. మందు తాగడానికి కనీసం 15 నుంచి 20 నిమిషాల ముందు ఏదైనా తినడం మంచిది. ముఖ్యంగా అరటిపండు, ఆపిల్, ఓట్స్ లేదా ఒక గ్లాసు పాలు తీసుకోవడం వలన ఆల్కహాల్ ప్రభావం తక్కువగా ఉంటుంది. మందు తాగిన తర్వాత తీసుకోవాల్సిన ఆహారం ఏంటో చూద్దాం. మందు తాగిన తర్వాత కూడా కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా నీరు, కొబ్బరి నీరు, పండ్ల రసాలు, తేలికగా జీర్ణమయ్యే ఆహారాలు తీసుకోవడం వలన శరీరం కోల్పోయిన నీటిని, పోషకాలను తిరిగి పొందుతుంది. అయితే మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. మితంగా మద్యం సేవించడం మంచిది. గర్భిణీ స్త్రీలు, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మద్యం సేవించకూడదు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యుడిని సంప్రదించడం మంచిది.